అయోధ్య గురించి చాలామందికి తెలియనటువంటి కొన్ని రహస్యాలను, అద్భుతమైన విషయాలను తెలుసుకుందాం. 500 సంవత్సరాల నుండి హిందువులకు అన్యమతస్థులకు పోరాటము జరిగి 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 చిట్ట చివరిగా హిందువులమైనటువంటి మనము మన రామ జన్మభూమిని మన చేజిక్కించుకున్నాం. అయోధ్యలో రామ మందిరాన్ని అద్భుతంగా నిర్మించుకున్నాం. ఇప్పటికే అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ఠ జరిగింది. బాలరాముడి ప్రతిష్ఠ జరిగిన సందర్భంగా అక్షతలు కొన్ని టన్నులు టన్నులు చేసి మన నరేంద్ర మోదీ గారు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ప్రతి ఇంటికి అయోధ్య నుండి అక్షతలు వెళ్ళాలి. శ్రీరాముని యొక్క అనుగ్రహము ప్రతి ఇంటి మీద ఉండాలి. శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష అని చెప్పి అక్షతలు ప్రతి పల్లె పల్లెకు, వాడ వాడకు, ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క ఇంటికి పంపిస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలా మంది ఇళ్లకు అక్షతలు, అదేవిధంగా శ్రీరామ మందిరం చిత్రపటము, నియమ నిబంధనల పత్రిక చాలా ఇళ్లకు చేరి ఉన్నాయి. కొంతమంది కామెంట్స్ ద్వారా తెలియజేశారు, స్వామి మా ఇంటికి ఇంకా స్వామి అక్షతలు రాలేదు అని చెప్పి చాలా మంది బాధపడుతూ కామెంట్ పెట్టారు. దయచేసి ఎవరూ కూడా బాధపడవలసినటువంటి అవసరం లేదు. జనవరి 22వ తారీఖు అయోధ్యలో రామప్రతిష్ఠ జరగబోతోంది. 20వ తారీఖు లోపల ప్రతి ఇంటికి, ప్రతి గడపకు కూడా అయోధ్య నుండి అక్షతలు, శ్రీరాముడి యొక్క చిత్రపటము, నియమ నిబంధనల పత్రిక తప్పకుండా వస్తుంది. మనమందరము చేయవలసినటువంటి పని ఏమంటే, ఇంతకు ముందే నేను ఒక వీడియోలో మీకు చెప్పి ఉన్నాను, అక్షతలు ఇంటి దగ్గరకు రాగానే చక్కగా హారతి తీసుకుని వెళ్ళి హారతి చేసి కళ్ళకద్దుకోండి. సాక్షాత్తు శ్రీరామచంద్రుడే సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న సమేతంగా, ఆంజనేయ స్వామి సమేతంగా మీ ఇంట్లో అడుగు పెట్టినట్లు పొంగిపోండి, పులకించిపోండి. చక్కగా ఒక గిన్నెలో కానీ ఒక బాక్స్లో కానీ అక్షతలు చేసి పెట్టుకోమని చెప్పాను కదా నేను. అందులోకి ఈ అక్షతల్ని వేసుకోండి. కొంతమంది అడిగారు, స్వామి ఏటి సూతకంలో ఉన్నాము, మేము కూడా తీసుకోవచ్చా అంటే, ఏటి సూతకంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షతల్ని తీసుకొని శ్రీరామ జయరామ జయ జయ రామ అని చెప్పి తల మీద వేసుకోండి. మీ పిల్లల తల మీద కూడా వేయండి. ఇక్కడ చాలా మంది ఒక తప్పు చేస్తూ ఉన్నారు. నేను గమనించినట్లుగా తల మీద అక్షతలు వేసుకున్న తక్షణం అవి కిందకు రాలిపోతాయి కదా, దాన్ని అలాగే వదిలేసి మరుసటి రోజు పొరకతో ఊడుస్తూ ఉన్నారు. దయచేసి ఈ తప్పు మాత్రం చేయకండి, బాగా గుర్తు పెట్టుకోండి.
ఆ అక్షతల్లో శ్రీరామచంద్రుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉంటుంది. తల మీద మీరు అక్షతలు వేసుకున్న తర్వాత అది కింద పడిపోతుంది. పిల్లల తల మీద వేసిన తర్వాత కింద పడిపోతుంది కదా. మళ్ళీ అక్షతలను ఏం చేయాలి అంటే జాగ్రత్తగా ఒక వస్త్రం తీసుకొని, ఒక బట్ట తీసుకొని, ఒక పేపర్ మీదకి అక్షతల్ని వేసుకొని చక్కగా తులసి చెట్టు మొదట్లో వేయండి, లేదా ఎక్కడైనా పూల చెట్టు మొదట్లో ఎవరు తొక్కని ప్రదేశంలో మాత్రమే వేయండి. ఇది బాగా గుర్తు పెట్టుకోండి, అందరికీ చెప్పండి. అదేవిధంగా 22వ తారీఖు 5 దీపాలు వెలిగించమని మనకు పెద్దలు, మోదీ గారు వీళ్ళందరూ కూడా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే 500 సంవత్సరాల తర్వాత మళ్ళీ శ్రీరామచంద్రుడు అయోధ్యలో సింహాసనం మీద కూర్చొని మన ప్రపంచాన్ని పాలించబోతూ ఉన్నాడు కాబట్టి 5 దీపాలు వెలిగించమని చెప్పారు. పూజా మందిరంలో 2, గడపలో 2, తులసి చెట్టు దగ్గర 1. మేమైతే దీపావళికి ఇల్లు ఎలా అలంకారం చేస్తామో అలా ఇల్లు మొత్తము అలంకారం చేయాలనుకున్నాము. అదేవిధంగా ఇంటి మీద జై శ్రీరామ్ అనే ఒక జెండాని కూడా పెట్టాలని నిర్ణయం తీసుకున్నాం మేము భార్యాభర్తలు. అదేవిధంగా 500 లడ్డూలు అందరికీ పంచిపెడదామని అనుకున్నాం. శ్రీరాముని దయ ఎలా ఉందో తెలియదు. ఎందుకంటే ఆ రోజు మనమందరము కూడా నేతి లడ్డూల్ని అందరికీ పంచిపెట్టాలి, పానకము వడపప్పును పంచిపెట్టాలి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ప్రతి ఒక్క హిందువు సనాతన ధర్మాన్ని నమ్మినటువంటి వాళ్ళందరూ కూడా మన ఇంట్లో నినాదనం చేస్తూ ఉంటే ఈ నల్లట్టు పుస్తకాలు తీసుకొని మతం మార్చేటువంటి మాఫియాలు మన ఇంటి దగ్గరకు వస్తాయి కదా, వాళ్ళ గుండెలు పగిలి వాళ్ళు పారిపోవాలి. పిల్లలందరూ కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అరుస్తూ ఉంటే ఇక మన ఊర్లోకి అన్ని మతస్థులు మత మార్పిడి ముఠాలు రాకుండా వెళ్ళాలి. అదే మన సంకల్పం. మీరు కూడా ఈ సంకల్పాన్ని దృఢ సంకల్పం చేసుకోండి. ఆంజనేయ స్వామి మీ వెంట ఉంటాడు. ఎవరికి భయపడవలసినటువంటి అవసరం లేదు. ప్రతి హిందువు కూడా ఒక సింహంలా గర్జించాలి, జై శ్రీరామ్ అని సాధ్యమైనంత వరకు ఆ రోజు అరవాలి. అతి ముఖ్యంగా అయోధ్యలో 22వ తారీఖు శ్రీరామ ప్రతిష్టాపన మహోత్సవం జరగబోతోంది కదా. భక్తి టీవీలో చక్కగా లైవ్ ఇస్తారు. మనం అందరము కూడా వెళ్ళడానికి కుదరనటువంటి వాళ్ళు ఇంట్లోనే చక్కగా మనం టీవీలో చూసి పొంగిపోవచ్చు. ప్రతి ఒక్క ఇంట్లోనూ కూడా శ్రీరామనవమికి ఎలాగైతే శ్రీరాముణ్ణి పూజిస్తామో అలా మన ఇంట్లో కూడా శ్రీరాముడి యొక్క చిత్రపటాన్ని పెట్టుకొని రాముణ్ణి మన ఇంట్లో ప్రతిష్టాపన చేసుకొని మనమందరము కూడా పూజించాలి. శ్రీరాముణ్ణి ఎలా పూజించాలో దాని గురించి కూడా తొందరలోనే మనం ఒక వీడియో చేసుకుందాం. పూజా విధానం PDF కూడా తొందరలోనే తప్పకుండా మీ అందరికీ అందిస్తాము. ముఖ్యంగా అయోధ్య రామ జన్మభూమి, రాముడు నడియాడినటువంటి పవిత్రమైన స్థలము. ఆ అయోధ్యలో శ్రీరామచంద్రుడు సింహాసనం మీద కూర్చొని మనందరినీ తొందరలో పరిపాలించడానికి కారణం ఎవరు అంటే చాలామంది మహానుభావుల శ్రమ ఉంది. అందులో ముఖ్యంగా ముగ్గురిని మనము ఈరోజు ఈ వీడియోలో తలుచుకోవాలి, వాళ్లకు కృతజ్ఞత చెప్పాలి. మొదటి వాళ్ళు ఎవరంటే పరాశరన్ గారు. ఇక్కడ పైన చూపిస్తున్నారు చూడండి. ఈ మహానుభావుడు పరాశరన్ గారు ఆయన జీవితంలో ఎంతో సాధించినటువంటి మహానుభావుడు. అయోధ్య రామ జన్మభూమి, అక్కడ రామ మందిరం ఉండాలి, బాబ్రీ మసీద్ని వేరే పక్క తొలగించాలి, అయోధ్యలో రాముడు మాత్రమే ఉండాలని ఆ మహానుభావుడు కోర్టులో ఎంత వాదించాడోనండి. 93 ఏళ్ల వయసులో ఆయన నిర్విరామంగా ఆహారం తీసుకోకుండా, నీళ్లు కూడా తాగకుండా రామ జన్మభూమి మాది, శ్రీరామ మందిరం అక్కడ ఉండాలి అని ఆ మహానుభావుడు ఎంతో కష్టపడి వాదించాడు. ఆయన కోర్టులో కేసు వాదించేటప్పుడు చెప్పులు వేసుకునేవాడు కాదు, షూలు వేసుకునేవాడు కాదు. ఎందుకంటే నేను రాముడి కేసు వాదిస్తున్నాను కాబట్టి పవిత్రంగా మాత్రమే వాదిస్తానని. అక్కడ జడ్జి, అయ్యా మీరు పెద్దవాళ్ళు, మీరు కూర్చొని చెప్పండి అంటే పర్వాలేదు, శ్రీరాముడు 14 సంవత్సరాల వనవాసం చేశాడు, ఆయన కోసం ఉడతా భక్తిగా నేను నిల్చుకొని వాదించలేనా, నా ధర్మాన్ని నేను పాటిస్తానని ఆ మహానుభావుడు ఎంతో శ్రమించి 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 రామ జన్మభూమి మనకు వచ్చేలా చేశాడు. కాబట్టి ఆ మహానుభావుడు ఎక్కడున్నా ఆయన పాద పద్మాలకు మన ఛానల్ సభ్యులందరి తరపున కోటి నమస్కారాల్ని తెలియజేస్తూ ఉన్నాను. ఇక రెండవ మహానుభావుడు ఎవరంటే జగద్గురు రామభద్రాచార్యులు. ఇక్కడ పైన చూపిస్తున్నారు చూడండి. ఆ మహానుభావుడికి రెండు నేత్రాలు లేవు, అంటే రెండు కళ్ళు కూడా లేవండి. కోర్టులో జడ్జి గారు పరాశరం గారు అయోధ్యలోనే రాముడు పుట్టాడు అనడానికి ఏదైనా ఆధారాలు ఉన్నాయా, పురాణాలు ఏమైనా ఉన్నాయా చెప్పండి అంటే పరాశరన్ గారు అంతగా పురాణాలు చదవలేదండి ఆయన. కానీ మన రామభద్రాచార్యుల వారు ఆయన సామాన్యుడు కాదు. 4 వేదాలు, 6 శాస్త్రాలు, 18 పురాణాలు, 108 ఉపనిషత్తులు తెలిసినటువంటి మహానుభావుడు ఆయన. ఆయనకు చిన్నతనంలోనే అనారోగ్య సమస్య చేత రెండు కళ్ళు వెళ్ళిపోతుంది. అయినా కూడా ఆయనకు జ్ఞాన నేత్రం ఉంది. జగద్గురు శంకరాచార్య స్వామి ఎంత గొప్పవాడో ఈయన కూడా అంత గొప్పవాడని దేశంలో ఎంతో మంది పండితుల్ని ఆయన మెచ్చుకున్నారు. ఆయనకి పద్మభూషణ్ కూడా ఉంది. ఎందుకంటే భగవద్గీతలో ఉన్నటువంటి అన్ని శ్లోకాలను 3 రోజుల్లో కంఠస్థం చేశాడండి. ఆయనకు కళ్ళు లేదు. భగవద్గీత చదివి చెప్తూ ఉంటే వాళ్ళ ఇంట్లో ఎవరో అలాగే ఒక్కసారి విని రెండోసారి అలాగే చెప్పేశాడు ఆయన. రామచరితామానస్ తులసీదాసు గారు రచించినటువంటి రామచరితామానసులో ఉన్న అన్ని శ్లోకాలని ఆయన చూడకుండా చెప్తాడు. ప్రపంచంలో మనమైతే ఒక భాష, రెండు భాషలు, అమ్మమ్మ అంటే ఒక 5 భాషలు మాట్లాడగలం. ఆయన 22 భాషల్ని మాట్లాడగలడు. అంతేకాదు 10,900 శ్లోకాల్ని కంఠస్థం చేశాడు. ఆయనకు తెలియని శ్లోకం లేదు, ఆయనకు తెలియని పురాణం లేదు. ఆ మహానుభావుడికి రెండు కళ్ళు లేకపోయినా ఆయన ఎంత సాధించాడండి. మన కళ్ళుండి మనం ఏం చేస్తున్నాం? మన సనాతన ధర్మం కోసము మనం ఏం పోరాటం చేస్తున్నాం? ఆయన కోర్టులో ఆయన ఋగ్వేదంలో ఫలానా శ్లోకంలో రాముడు అయోధ్యలో పుట్టాడని ఉంది, సరయూ నది ప్రాంతంలో ఇటువైపు అయోధ్య ఉంది అని శాస్త్రాలు పురాణాలు చెప్తున్నాయి, మీరు కావాలంటే చెక్ చేసుకోండి అంటే జడ్జు ఆశ్చర్యపోయాడు. ఈయన కళ్ళు లేదు, ఈయన మాట ఎలా నమ్మడమని పుస్తకాలు తెప్పించి చూస్తే పేజ్ నెంబర్తో సహా కరెక్ట్గా అలాగే ఉన్నాయండి. ఆ తర్వాత ఈ కేసు మనం గెలిచాం. రెండో మహానుభావుడు మన రామభద్రాచార్యులు అన్నమాట. ఆయనకు కళ్ళు లేదు. ఆయనను మీరందరూ కూడా టీవీలో చూసి ఉంటారు. ఆయన పాదపద్మాలకు కూడా కోటి నమస్కారాలు మన ఛానల్ సభ్యుల తరపున నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇక మూడవ మహానుభావుడు ఎవరయ్యా అంటే కలియుగ భీష్మాచారి ఆంజనేయ స్వామి స్వరూపుడైనటువంటి నరేంద్ర మోదీ గారు. ఆ మహానుభావుడు ఈ సనాతన ధర్మం కోసం ఎన్నో గొప్ప గొప్ప పనులు చేశాడండి. కాశీ ఇప్పుడు ఎవర్ గ్రీన్ గా ఉందంటే ఆ మహానుభావుడే కారణం. ఉజ్జయిని మహాకాళి దేవాలయానికి 200 కోట్లు ఖర్చు పెట్టాడు. సనాతన ధర్మం కోసం ప్రాణం ఇచ్చేటువంటి మహానుభావుడు. 2020 ఆగస్టు నెలలో 5వ తారీఖు 40 కేజీల వెండి ఇటుకను ఆయనే శంకుస్థాపన చేశాడు. అప్పుడు కరోనా విపరీతంగా ఉంది. ఆ మహానుభావుడు మాస్క్ వేసుకుని వెళ్ళి అడుగడుగునా జై శ్రీరామ్ అని సాష్టాంగ ప్రణామాలు చేసి ఆయనే శంకుస్థాపన చేశాడు. అహర్నిశలు ఆయన శ్రమించి మళ్ళీ నేను పదవిలో ఉంటానో ఉండనో, నా ప్రాణం ఉన్నప్పుడే అయోధ్యలో శ్రీరాముడు సింహాసనం మీద కూర్చోవాలని ఎంతో శ్రమపడి అడుగడుగున రామమందిర నిర్మాణానికి ఎంతో కృషి చేస్తున్నాడు మన నరేంద్ర మోదీ గారు. ఆయనకు కూడా మన ఛానల్ సభ్యుల తరపున కోటి నమస్కారాల్ని తెలియజేస్తూ ఉన్నాను ఈ శుభ సందర్భంగా. ముఖ్యంగా రామ జన్మభూమి అయిన అయోధ్య 72 ఎకరాల విస్తీర్ణంతో నిర్మాణమైంది. అదేవిధంగా దేవాలయం మాత్రమే సుమారు 4 ఎకరాల వరకు ఉంటుందని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉన్నారు. అయోధ్యలో సిమెంటు గాని, ఇనుము గాని, స్టీలు గాని, కాంక్రీట్ గాని ఎక్కడా వాడలేదు. పూర్తిగా శిలలతో మాత్రమే నిర్మించి ఉన్నారు. ఎప్పటికీ కూలిపోని విధంగా అద్భుతంగా కని విని ఎరుగని రీతిలో అయోధ్యను నిర్మించి ఉన్నారు ఎంతో మంది శిల్పులు. ముఖ్యంగా అయోధ్య ఆకారం ఎలా ఉంటుందంటే నాగర శైలిలో అష్టభుజ ఆకారంగా ఉంటుంది. ఇక్కడ పైన చూపిస్తున్నారు చూడండి, ఈ విధంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి శైలి నాగర శైలి. సోమనాథ్ దేవాలయం కూడా ఇలాగే ఉంటుంది. అయోధ్య రామ మందిరం 161 అడుగుల ఎత్తుతో ఉంటుంది. వెడల్పు 360 అడుగులతో నిర్మించబడినది. ముఖ్యంగా రామ మందిరానికి 12 మహాద్వారాలు ఉంటాయి. ఇప్పటికే 900 కోట్లను ఖర్చు పెట్టారు. ఇదంతా కూడా ప్రజలు ఇచ్చినటువంటి చందాలే. ఇంకా 3000 కోట్ల రూపాయలు మిగిలి ఉంది. ఈ 3000 కోట్ల రూపాయలను ఆ యొక్క రామ మందిర నిర్మాణం అయిన తర్వాత శ్రీరాముడి యొక్క సేవకు, సంస్కృతి కార్యక్రమాలకు, అదేవిధంగా అనాథలకు ఖర్చు పెట్టబోతూ ఉన్నారు. అయోధ్య డెవలప్ చేయడానికి వినియోగించబోతూ ఉన్నారని చెప్పి మనకు వార్తాపత్రికల్లో, మాధ్యమాల్లో తెలియజేసి ఉన్నారు. ముఖ్యంగా అయోధ్య రామ మందిరంలో గర్భగుడిలో ప్రతిష్టాపన చేయబోయేటువంటి విగ్రహాలు ఇక్కడ పైన చూపిస్తున్నారు చూడండి. ఈ విగ్రహాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో కదా చూడండి. దీన్ని తయారు చేసింది ఎవరో కాదు, కర్ణాటక మైసూరుకు చెందినటువంటి అరుణ్ యోగిరాజ్ అనేటువంటి ఒక మహాశిల్పి. ఆయన భార్యకు తల్లిదండ్రులకు దూరమై చాలా గొప్పగా చదువుకున్నాడు. ఎన్నో రాత్రులు శ్రమించి ఎంతో నియమనిష్టలతో ఈ విగ్రహాల్ని చేసి ఉన్నాడు. ఈ విగ్రహాల్ని ఇప్పుడు దేశమంతా కూడా పూజించబోతోంది. జై శ్రీరామ్ అని నమస్కారం చేయబోతోంది. ముందుగానే మీరు కూడా ఒకసారి చూసి తరించండి. ముఖ్యంగా అయోధ్య చుట్టూ 27 నక్షత్రాలకు ప్రతిరూపాలైనటువంటి చెట్లను నాటి ఉన్నారు. మనం అక్కడకు వెళ్ళి ఆ చెట్ల కింద తిరిగినట్లయితే, జపం చేసినట్లయితే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోవాలని, అదేవిధంగా వైష్ణవ సాంప్రదాయంతో దేవాలయం నిర్మించి ఉన్నారు. అక్కడికి వెళ్ళినటువంటి వాళ్లకు తప్పకుండా శ్రీరాముని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా 115 దేశాల్లో ఉన్నటువంటి అన్ని నదుల్లోనూ గంగా, యమున, నర్మదా, సింధు, కావేరి, తుంగభద్ర అన్ని నదుల నీళ్లను, అన్ని సముద్రాల నీళ్లను తెప్పించి శ్రీరాముడికి అభిషేకం చేయనున్నారు. పట్టాభిషేకం అంటే అదే. మనకు త్రేతాయుగంలో సీతారాములకు పట్టాభిషేకం చేసినప్పుడు అన్ని నదుల నీళ్లను, అన్ని సముద్రాల నీళ్లను తెచ్చి స్వామివారి మీద పోస్తారన్నమాట. పట్టాభిషేకము ఇప్పుడు కూడా అలాగే జరగబో.